అపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. నమః పార్వతీపతే హర హర మహాదేవ. ఒక్క 2 నిమిషాలు సంకీర్తన చేయండి. జయ జయ శంకర హర హర శంకర. జయ జయ శంకర జయ జయ శంకర జయ జయ శంకర హర హర శంకర హర హర శంకర. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ కోదండ రామ. శ్రీరామ జయ రామ పట్టాభిరామ. బోలో సీతారామచంద్రమూర్తి భగవాన్ की జై, వెంకటేశ్వర స్వామి की జై, వాసవి కన్యకా పరమేశ్వరి की జై, కడప భక్త బృందకు గోవిందా. చాలా సంతోషంగా ఉంది. మీరు ఇంత పెద్ద అమ్మవారి ఆలయాన్ని పూర్వీకులు ఇచ్చినటువంటి వారసత్వాన్ని కొనసాగిస్తున్నందుకు. కాకపోతే నా బాధ చెప్తాను. ఎక్కడ వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి గుడికి వెళ్ళినా నా బాధ ఏమిటంటే, అక్కడ శ్రీ ఆర్యవైశ్య సంఘం కడప అని రాస్తుంది, ఇక్కడ అమ్మవారి దేవస్థానం పూజా కార్యక్రమాలు రాస్తుంది. కానీ వాసవి కన్యకా పరమేశ్వరి ఎందుకు అగ్నిగుండంలో దూకిందో రాసి లేదు. నువ్వు నిన్న ఫోన్ చేసేవా చేయవా? పాపంలో ఉందని చెప్పు. కట్టి నేను నివేదన చెప్తే విన్నాం.
చేయిస్తాం, చేయిస్తాం.
నా బాధ ఏమిటో చెప్తా వినండి. నందిగామలో 6 శెట్టిగారుల అమ్మాయిలు మట్టి అయిపోయారు. ఎందుకు? లవ్ చేయాలి. ఆడది అంటేనే విలువ లేనటువంటి మతంలోకి అగ్ని లాంటి తల్లి పుట్టినటువంటి జాతి వాళ్ళు ఎలా వెళ్తారు చెప్పండి? ఎవరు ఎందుకు తెలంగాణలో ఒకే అమ్మాయి, ఆ అమ్మాయి ఎవరో మీకు తెలుసు, శెట్టి గారు కూతుర్ని ఎవడో ర్యాప్ చేస్తే వాడిని ఏం చేశాడు, తర్వాత ఆయన సూసైడ్ చేసి చచ్చిపోయాడు, దాన్ని గాలికి వదిలేశాడు. ఇప్పుడు గాలిలో తిరుగుతుంది. మళ్ళీ ఎవరంటే నా ఇష్టం అంటుంది. అమ్మవారి వారసులు కదా, అంగట్లో బొమ్మలు కాదు కదా.
వాడెవడో విష్ణువర్ధన్ అనేవాడు ముట్టుకుంటాడు అని దగ్గరికి వస్తేనే నిప్పుల్లో దూకిందే. అలాంటి తల్లికి వారసుల ఆడపిల్లలు ఎలా ఉండాలి? గాజులు వేసుకోరు, బొట్టు పెట్టుకోరు, పెట్టుకున్నా అది వెతకాలి. వాసవి అమ్మవారు దండం పెడితే అయిపోద్దా? నీ కూతురికి ఎవడో దండం పెడుతున్నాడు. రాయండి, మొత్తం అంతా రాయండి. ఎందుకు వాసవి అమ్మవారు అగ్నిగుండంలో దూకారు? రాయండి. ఆరవయసు అమ్మాయిలారా తెలుసుకోండి, రాయండి. మిగిలిన అమ్మాయిలు అందరికీ, ఓన్లీ శెట్టి గారి అమ్మాయిలే కాదు. అమ్మవారు ప్రాణం కంటే మానవే ముఖ్యం అనుకున్నటువంటి తల్లి. ఆవిడ పేరేమిటి? వాసవి కన్యకా పరమేశ్వరి. ఆవిడ ఒక్కదానికే కన్యకా అని పిల్లలు, అందుకే కన్యాకుమారిలో కూడా అమ్మవారు. అంతేగాని ఎడారి మతంలో మళ్ళీ కన్యలేం లేరు, అన్ని గిన్నెలే, గిన్నె కోళ్ళే. ఇంకా దరిద్రం ఏంటంటే అమ్మవారు ఆవిర్భవించినటువంటి జాతిలో పుట్టి వీడు ఈ విశ్వమాతను వదిలేసి ఎవరో వేసి మాత్రం పట్టుకుంటాడు. పేరు వెంకటరమణ దరిద్రుడు నెల్లూరు. నువ్వు మళ్ళీ శెట్టి అన్నా అంటే మట్టిలో కలిపేస్తాను ఎదవని, నువ్వు మతం మారిన దరిద్రుడివి, ఇంకా ఆర్యవైశ్యేంద్ర నువ్వు సిగ్గులే. మన సుప్రీంకోర్టు తీర్పు కూడా ఇచ్చింది, ఆ పక్కన ఈ పక్కన ఉండకూడదు. రెడ్డి, శెట్టి, చౌదరి, కాపు ఇవన్నీ హిందుత్వంలో మాత్రమే ఉండాలి, ఉన్నాయి. నువ్వు అటు వెళ్ళిన తర్వాత మళ్ళీ ఆంతోనీ రెడ్డి, నువ్వు జాతి మారిపోయావు కదా, ఈ తోకలు ఎందుకు నీకు? మనమేమో అయ్యా బాగున్నారా అని నాటకాలు ఆడేది, సిగ్గు లేకుండా ఆడి దగ్గరికి కొనేది, ఆడి దగ్గర తినేది. ఇంకా చాలా బాధాకరం, మాట్లాడకుండా మైక్ ఇచ్చేస్తాను. ఎక్కడో ఊరి పేరు చెప్పను, మన రాయలసీమలోనే వాడు చాలా బాధపడ్డాడు. వాడు పెయింటర్, అమ్మవారి గుడి లోపల పెయింట్ చేయాలి. వీడు ఎస్సీల అబ్బాయా, లోపల పోకూడదు. మరి అమ్మవారిని సాతాన్ అనే దరిద్రుడు ఆ మతం వారిని పంపించి పెయింట్ చేయించాడు. వాడు అమ్మవారిని మొక్కుతాడు, ఎస్సీ అయినా ఎస్టీ అయినా. ఆ మొక్కేవాడు నీకు పనికిరాల. అసలు అమ్మవారిని బొమ్మ అనేటువంటి వాడు, తొక్కి నాశనం చేసేవాడు, వేల గుడి కూల్చిన జాతి వాడు, వాడు లోపలికి ఎలా వెళ్ళిస్తావు నువ్వు? ఎవరు నీకు భయ్యా? ఎస్సీ ఎస్టీ నీకు భయ్యా అవుతారు. నీ గుడి కూల్చేవాళ్ళు, అమ్మ అనే ఆవులు కాల్చి తినేవాళ్ళు నీకు భయ్యా అవుతారా కుయ్యా? అలాగే ఎప్పుడో చెప్పాను సురేష్, ఇప్పుడు కాదు, కొప్పరపల్లి. అది ఇంటి పేరు కొప్పర్తి. అదే అదేలే. సురేష్ నాకు ఇక్కడ బాగా ఇంకా ఎప్పుడు వచ్చినా చెప్పేవాడిని, తనే చూసేవాడు. సురేష్ ఎప్పుడో చెప్పాడు, ఇప్పుడు కాదు, 15 ఏళ్ళ క్రితం ఎప్పుడో. గురుజీ శెట్టి గారి ఇల్లు వాళ్ళకి అమ్మేస్తున్నారు, ఎక్కువ రేటు వస్తుందని అని బాధపడుతున్నారు. మొన్న రాయచోటి పోతే నా వయసుకు మించి ప్రయత్నం చేశాను గురుగారు, ఈ సందు సందు 60% వాళ్ళే ఉంటారు, మన వాళ్ళు లేరు. ఇంట్లో దీపం వెలిగిన చోటది, వ్రతాలు జరిగిన చోటది, హోమాలు జరిగిన చోటది, కళ్యాణాలు జరిగిన చోటది, పుణ్యకార్యాలు జరిగిన చోటు. పైసలు ఎక్కువ వస్తాయని వాడికి అమ్మేస్తే దీపం పెట్టిన చోటులో పాపకార్యాలే కదా జరిగేది. అందుకని కొనేటప్పుడు అమ్మేటప్పుడు కొంచెం దేకం. దేకం అంటే హిందీలో, తెలుగులో ఎలాగ దేకడానికి సిద్ధంగా ఉండండి. ఇంకో దరిద్రం చెప్తా, బాగా వినాలి. ఇతను ఒక శాకాహారి, ఇతను ఒక శాకాహారి. క్యాస్ట్ వేరవచ్చు, ఊరు వేరవచ్చు. వీళ్ళ ఇంట్లో వాడు తింటాడు, వాళ్ళ ఇంట్లో వీడు తింటాడు. ఉండని ఉండని అంటాడు. హోటల్లో దరిద్రుడి దగ్గర కొన్ని తెప్పించి తింటాడు. వీడు పని చేయడా నీకు? ఇక్కడ మళ్ళీ అభిజాత్యమా, పొయ్యాకాలమా? హోటల్లో దరిద్రుడు స్నానం చేయకుండా, నిన్న వీడియో చూశాను, వాడు స్నానానికి వెళ్ళాడు. ఆ గోచి తీసి భుజాన వేసుకున్నాడు. తర్వాత పిండి కలిపాడు. హోటల్లో వాడు వంట మేస్టర్ పరాటా పిండి కలిపాడు. ఈ గోచి అన్ని చోట్ల చూసుకున్న గోచినే దాంట్లో చేశాడు, దాంతో పరాటాలు చేశాడు. వీడియో ఉంది, స్టేటస్ పెట్టుకో, బాగా తినాలి. ఆ పరోటాలు చేసిన తర్వాత దాంతో మళ్ళీ అన్ని తుడుచుకున్నాడు, దాని మీద వేసాడు, అది కొంచెం ఎత్తబడింది, మళ్ళీ చేశాడు, దాంతో తుడుచుకున్నాడు, మళ్ళీ వంట చేశాడు. ఆ తింటూ ఎలా అంటున్నాడు, నీకు సాటి వాడు పనిచేయడు, కొట్టెట్టుకునేవాడు ఇంట్లో నువ్వు అట్టు తినవు. ఆ దరిద్రుడు ఆడి యొక్క స్వేదరంధ్రాల నుంచి వచ్చిన జలం పోస్తే తప్ప నీకు బలం రాదు. సిగ్గులే, మళ్ళీ ఎలా బిల్డప్ నువ్వును. ఉండని అన్న ఉండని అని ఎవడో పెంట ఎత్తే తింటావా? వీళ్ళ ఇంట్లో ప్రేమగా వంట పెడితే తినవా నువ్వు? అందుకే మండేది. అందుకని నన్ను పిలుస్తారు కదా ఎప్పుడైనా, నాకు టేస్ట్ ముఖ్యం కాదు, క్యాస్ట్ ముఖ్యం కాదు, నియమం ముఖ్యం. ఏమిటా నియమం? వాడు పరిపూర్ణ శాకాహారి అయి ఉండాలి. ఆవు తినే జాతి వాళ్ళ దగ్గర తింటావరా? జాతి తక్కువ ఎదవా? సాటివాడి దగ్గర తినవరా నువ్వు? అని పెద్ద గొప్పోళ్ళ వెళ్ళప్పు. కాబట్టి మనం మనలా ఉండాలి. నేను చాలా బాధపడింది నా 30 ఏళ్ల క్రితం మాట, చెప్పకపోతే తెలియదు కదా. నేను మీలా మంచిగా మాట్లాడలేను. ఓ ఫంక్షన్కి వెళ్ళా, ఆ చౌదరి గారి ఫంక్షన్. వీడు తినేస్తున్నాడు చేపలు గీపలు. నాకు తప్పదు కాబట్టి ఆ విజిట్కి వెళ్ళా, అక్కడ ఏమీ తినలే. వచ్చిన తర్వాత మా అన్నతో ఏమో చెప్పా, ఏంటిరా వాడు తినేస్తున్నాడు. వాళ్ళ షాప్ పేరు ఏంటంటే కన్యకా మెటల్ స్టోర్. ఎవరు పెడతారు పేరు? అవునా? నేను ఆశ్చర్యపడి, ఏంటిరా వీడు తినేస్తున్నాడు. నువ్వు ఊరుకో, వాడు తాగుతాడు కూడా అన్నాడు. నాకు చొట్టు మనతో. కాబట్టి నియమం లేకపోతే నువ్వు ఎందులో ఉన్నా వేస్టే. ఏదో బిల్డప్ ఇస్తే సరిపోద్దా? బిల్డింగ్ కడితే సరిపోద్దా? నియమం నిన్ను రక్షించేది నియమం. అలాగే నా క్లాస్మేట్ ఇద్దరు బ్రాహ్మలే, వాళ్ళ అమ్మ నాన్న నాయనమ్మ అవలే, తాతయ్య అవలే. ఎందుకోలే? ఈ దరిద్రులు ఇద్దరు పెళ్లి చేసుకోలే. ఎందుకు చేసుకోలే? ఎవడే దేని గురించి అది తాగేసి తినేసి ఇప్పుడు ఒకడు బెడ్డ మీద ఉన్నాడు. నియమం నియమం ఏం చదవం కదా మనం, మనకేం అక్కర్లేదుగా. భగవద్గీత మా ఇంట్లో ఉంది, చేయొద్దు చూద్దాం. చేద్దంటే ఉంటే చేతులు ఎత్తద్దు. భగవద్గీత మా ఇంట్లో ఉందంటే చేయొద్దు. వెళ్ళి కూర్చో, కాదు కుర్చీలో కూర్చో, శివశంకర్ వాడికి కుర్చీ వేయి. భగవద్గీతలో వైశ్యుడు ఎలా ఉంటాడో, ఎలా ఉండాలో, బ్రాహ్మణుడు ఎలా ఉండాలో, క్షత్రియుడు ఎలా ఉండాలో, శూద్రుడు ఎలా ఉండాలో ఉంటాడో చెప్పారు. ఆ శ్లోకం తెలుసా మన మొహాలకే? అది రాసి పెట్టండి, తర్వాత నాకు వాట్సాప్ పెట్టండి. నెంబర్ చెప్తున్నాను, 18వ అధ్యాయం 44వ శ్లోకం చెప్పండి. కృషి ఉందా భగవద్గీత ఇక్కడ? కృషి గోరక్ష వాణిజ్యం. ఇంత పెద్ద గుడి మైక్ సరి లేకపోతే ఎట్లా ఆయన?
రిపేర్ ఉంటే తెచ్చినాం స్వామి, రిపేర్ ఉంటే తెచ్చాము, వస్తున్నారు.
సరే పోనీ, అక్కడ వాళ్ళు గోల పెడతారు కడపరాయుడి గుడిలో. మనసు అక్కడ మనువు ఇక్కడ అన్నాగా. నేను మనసు ఇక్కడ పెట్టి చెప్పలేదు, ఎందుకంటే వాళ్ళకి 10కి చెప్పాం, బాగుండు, నేను ఎఫెక్ట్ ఉంది గుళ్ళు అసలు నిద్ర నిద్ర అంటుంది.
నాకు ఓపిక లేదు నాన్న. చెప్పండి నాన్న, తెచ్చారా భగవద్గీత? ఓ నెట్లో కొట్టు 1844. ఆ పని చేయలేరా? శెట్టి గారు అంటేనే బుర్ర బాగుంటాయి. ఈ శ్లోకం కనబడాలి నాకు. 15 రోజులు టైము, 2024లోనే అమ్మవారి యొక్క వైభవం, అమ్మవారి ఆత్మార్పణం ఈ కనపడాలి. ఎందుకు ఈ గోడలో తిడితే బాగుండదు. ఎంత అన్యాయం నాన్న, ఎందుకు పెంచుతారు ఆడపిల్లలు? కానీ ఆడెవరికో పార్సిల్ చేయడానికి, వాడెవడో సూట్ కేసులో పంపించడానిక, ఫ్రిడ్జ్లో పెట్టడానిక? చెప్పండి నాన్న. ఇది చెట్టు అంటే పిరుకోడు కాదు. చెప్పండి. కృషి, గోరక్ష, వాణిజ్యం, వైశ్యకర్మ, స్వభావజం, పరిచర్యాత్మకం కర్మ, శూద్ర స్యాపి స్వభావజం. అంటే తెలుసా కృషి అంటే ఏమిటి? శివశంకరం బుద్ధి లేదా? మంచినీళ్ళు తేవాలి, ఆడు తెచ్చాడు అనుకున్నాను, అలాంటి పదాలు వాడకూడదు. అది మినిమం బాధ్యత. అందేనా? రెండు ఉన్నాయి అక్కడ. ఎవరినో అడిగారంట, ఏరా మీ తమ్ముడు ఎక్కడ ఉంటాడండి? తిరుపతిలో ఉంటాడండి అంట. అందేనా? ఏ స్టిక్కర్ పోలేదు. మరి స్టిక్కర్ అన్నా ఏంట్రా?